Jesse moral stories. Friends, కపెర్నహూమనే ఒక చిన్న పట్టణంలో ఓ వార్త వేగంగా వ్యాపించింది, యేసు ఆ పట్టణానికి వచ్చాడని. అంతే, ఆయన ఉండే ఇల్లు క్షణాల్లోనే జనంతో నిండిపోయింది. ఆ ఇంటిలో ఒక అడుగు పెట్టే స్థలం కూడా లేదు. బయట కూడా జనం గుంపుగా నిలబడి, లోపల ఏం జరుగుతుందో చూడాలని, వినాలని ఉత్సాహంతో ఎదురుచూస్తున్నారు. అదే సమయానికి, అదే పట్టణంలో ఎలియాస్ అనే మనిషి ఒక పరుపుపై పడి ఉన్నాడు. కొన్ని ఏళ్లుగా అతను నడవలేని స్థితిలో ఉన్నాడు. ఒకప్పుడు బలంగా ఉన్న అతని కాళ్లు ఇప్పుడు బలహీనంగా సన్నగా ఉన్నాయి. సమాజం అతన్ని పట్టించుకోదు. కాని ఎలియాస్కు ఓ గొప్ప విశ్వాసం ఉంది. అంతేకాకుండా, అతనికి నమ్మకమైన మంచి స్నేహితులు కూడా ఉన్నారు. మేము నిన్ను యేసువారి వద్దకి తీసుకెళ్తాము అని మైఖా అనే అతని స్నేహితుడు చెప్పాడు. కాని అక్కడ జనాలు. ఎలియాస్ సందేహంగా అన్నాడు. నిజమైన విశ్వాసం ఎప్పుడూ సౌకర్యం కోసం ఎదురు చూడదు అని మరో స్నేహితుడు యోనాస్ అన్నాడు. అది అవకాశాలను సృష్టిస్తుంది. వారు ఎలియాస్ను జాగ్రత్తగా పరుపుతో తీసుకుని యేసు ఉన్న ఇంటికి చేరుకున్నారు. కాని జనసంద్రం ఎంతగా ఉందంటే ఒక్క అడుగు కూడా ముందుకెళ్లలేరు. కాని వారు విరమించలేదు. ఆలోచించి స్నేహితుని యేసు ముందు ఉంచాలి అనుకున్నారు. ఐడియా. వారు ఇంటి పైకప్పుకు ఎక్కారు. పైకప్పును తొలగించడానికి మొదలుపెట్టారు. ఆ ఇంటి పైకప్పు పెంకులతో నిర్మించబడింది. ఆ పెంకులు తొలగిస్తూ లోపలికి వెలుగు వచ్చేటట్లు అక్కడికి మధ్యలో ఉన్నవారిని ఆశ్చర్యానికి గురిచేస్తూ ఎలియాస్ను యేసు పాదాల ఎదుటకు నెమ్మదిగా దించారు. అందరూ ఆశ్చర్యపోయారు. నిశ్శబ్దం అలమించింది. యేసు ఎలియాస్ను చూశారు. పైకప్పు వద్ద నిలబడి ఉన్న అతని స్నేహితులను చూశారు. ఆయన చిరునవ్వు నవ్వారు. నీ నమ్మకం నిన్ను స్వస్థపరిచింది. ఆపై ఎలియాస్ను చూసి, లేచి నిలబడు, నీ పరుపు తీసుకుని నడువు. ఆ మనిషి నిలబడ్డాడు. ఇల్లు ఆనందంతో మార్మోగిపోయింది. కాని కొందరు ధర్మగురువులు మాత్రం అసహనంగా వ్యాఖ్యానించారు. ఇతడు ఎవరు? మనిషి చేసిన పాపాలను మాఫీ చేయగలడా? ఆలోచిస్తున్నారు. ఎందుకంటే అప్పటి ధర్మగురువులు పాపాలు చేసిన వాళ్లకి ఇలా జరుగుతుందని నమ్మేవాళ్లు. తర్వాత యేసు భోజనానికి కూర్చున్నారు, పండితులతో, ధర్మగురువులతో కాదు, పాపులతో, పన్ను వసూలుదారులతో. అదే ధర్మగురువులు తిరిగి వ్యాఖ్యానించారు, పాపులతో ఎందుకు భోజనం చేస్తున్నాడు? ఆ కాలంలో ధర్మగురువులు పాపులతో కలిసేవారు కాదు, భోజనం చేసేవారు కాదు, అంటరాని వారిగా చూసేవాళ్లు, వాళ్లని మాత్రం ప్రత్యేకమైన వ్యక్తులుగా భావించేవారు. యేసు సాంత్వనంగా చెప్పారు, ఆరోగ్యవంతులకు వైద్యుడెందుకు? రోగులకే అవసరం. నేను నీతిమంతుల కోసం రాలేదు, పాపుల కోసం వచ్చానన్నాడు. కథలోని నైతిక బోధ ఏమిటంటే, నిజమైన నమ్మకం ఏ అడ్డంకినైనా దాటిపోతుంది. అది పైకప్పు కావచ్చు, నిబంధనలు కావచ్చు, లేక ఇతరుల తీర్పులు కావచ్చు. ఆరోగ్యంగల వారికి వైద్యుడి అవసరం లేదు, కాని అనారోగ్యంగా ఉన్న వారికి వైద్యుడి అవసరం ఉంది. యేసు పాపుల కోసం వచ్చాను అని స్పష్టం చేశాడు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.